ఎందుకో ఒక్కసారి కూడా వారిని మంత్రిని చేయలే గత ప్రభుత్వాలు అచ్యుతారెడ్డి అని ఎప్పుడో అరవైలో ఒక్కసారి కొద్ది రోజులు మంత్రి అయ్యి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు మా కొడంగా నియోజకవర్గం మీద ఎవరు దయ చూపించలే ఆ ప్రాంతం నుంచి ఎవరు మంత్రి కాలే ఇవాళ ఆ ప్రజల కోరిక మేరకు నేను ఎమ్మెల్యే ముఖ్యమంత్రిని అయితే నేను ఆడ అభివృద్ధి చేయాలి మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి మా గ్రామాలు ఎడారిగా మారినాయని నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని మా నీళ్లు తీసుకెళ్ళడానికి తాగనిక నీళ్లు లేక ఫ్లోరైడ్ ఉండి కల్తీ కళ్ళు తాగి ఆ కల్తీ కళ్ళుతోని పిచ్చెక్కి పిల్లల్ని మంచాలకు కట్టేస్తుంటే ఆ బాధ చూడలేక నారాయణపేట కొడంగాలు ఎత్తిపోతల ప్రాజెక్టు ద్వారా లక్ష ఎకరాలకు నా ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని నేను ముఖ్యమంత్రిగా చేస్తే అండ్ల కళ్ళ కట్ట కాళ్ళు కట్టబెడతాడు హరీష్ రావు ఇదే కాదు ఇవాళ నేను వెయ్యి పన్నెండు వందల ఎకరాలు ఆడ భూ సేకరణ చేసి తొండలు గుడ్లు పెట్టని భూములను ఇవాళ ఏదైనా ఏజో పారిశ్రామిక వాడ తీసుకొచ్చి పరిశ్రమలు తీస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి నా ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది నేను ముఖ్యమంత్రి అయినా కాబట్టి వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకోవాలని ప్రయత్నం చేస్తే కొంతమంది రౌడీ మూకల్ని తయారు చేసి పైసలు ఇచ్చి కలెక్టర్ని ఆర్డీఓని అధికారులందరిని ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రు కొట్టింది కొట్టి ఇప్పుడు మా మీద కేసు పెడతారు అంటారు ఉత్తోని పక్కింటోని చెంప మీద కొడితేనే ఇవాళ రేపు మన పిల్లల్ని నెత్తి మీద కొడితేనే వాడు హండ్రెడ్కు డయల్ చేస్తుండు మా నాయన కొడుతుండు మా నాయనమ్మ కొడుతుందని స్కూల్కి పోయే పిల్లగాడు కూడా ఇలా తెలివి వచ్చింది నెత్తి మీద ఎట్లా అంటే వాడు హండ్రెడ్కి డయల్ చేస్తుండు అధికారులను కిందేసి కొట్టి సంప్రదానికి ప్రయత్నం చేస్తే కేసులు కడితే మా టీఆర్ఎస్ వాళ్ళ మీద కేసులు ఎట్లా కడతారు బరాబర్ మా టీఆర్ఎస్ వాళ్ళు ఇట్లనే దాడులు చేస్తారంటారు నేను అడుగుతున్నా చంద్రశేఖరరావు గారిని నీ కొడుకు నీ అల్లుడు భాష మాట్లాడే భాషను మీరు సమర్థిస్తున్నారా భూసేకరణ చేయొద్దా తెలంగాణ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టొద్దా మా ఐటీఎండ్ ఇండస్ట్రీ శ్రీధర్ బాబు గారు రోజుకి ఇరవై గంటలు పనిచేస్తూ ఈ రాష్ట్రానికి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి విదేశీ పరిశ్రమలను రప్పించి నిరుద్యోగ యువకులకు ఇంజనీర్లకు ఈ రోజు ఉపాధి కల్పించాలని చేస్తున్న ప్రయత్నం తెలంగాణ రాష్ట్రంలో చెయ్యొద్దా మీరు చెప్పండి పదేళ్ళు ప్రభుత్వం నడిపిన మీరు భూసేకరణ చేయలేదా మల్లన సాగర్ల ప్రజల్ని ముంచలేదా పద్నాలుగు గ్రామాలను మల్లన సాగర్ల ముంచలేదా కొండ పోచమ్మల ముంచలేదా రంగనాయక సాగర్ల ముంచలేదా ఫార్మా సిటీ అని ఎయిర్పోర్ట్ కూతబెట్టి దూరంలో పద్నాలుగు వేల ఎకరాల భూములు సేకరించలేదా ఇవాళ ఒక కొడంగల్లో నేను భూసేకరణ వెయ్యి ఎకరాలు చేస్తే మీ కడుపు మాంటేంది మీ ఏంది మీ బాధ ఏందని నేను అడుగుతున్నా ఇదా న్యాయం ఇదా ప్రభుత్వాన్ని నడిపినోడు మాట్లాడేది ఈ విధానం ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా నేను అడుగుతున్న ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని ఎవరో ఒకరు భూమి కోల్పోవాల్సిందే అభివృద్ధి జరగాలంటే భూసేకరణ జరగాల్సిందే భూసేకరణ జరిగితే ఎవరో ఒకరు భూమి కోల్పోవాల్సిందే ఎవరు ఇష్టంగా భూమి ఇవ్వరు కానీ బాధలో ఉన్న రైతుకు నష్టపరిహారం అత్యధికంగా ఇవ్వడం ద్వారా ఆ రైతును మనము ఆదుకోవాలి ఇవాళ ఎక్కడైతే భూసేకరణ జరుగుతుందో భూసేకరణ చట్ట ప్రకారం వాళ్ళకి ఎక్కువ ఇవ్వలేకపోతున్నాం నేను చీఫ్ సెక్రటరీ కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చిన ఆ ప్రాంతాలలో భూముల విలువ అంతలు పెంచండి అప్పుడు వాళ్ళ భూమికి ఊర్లో పది లక్షలు ఇస్తే మనం ముప్పై లక్షలు నష్టపరిహారం ఇస్తే ఆ రైతు సంతోషంగా ముందుకు వచ్చి భూమి ఇస్తాడు శాశ్వత అభివృద్ధి కోసం రాష్ట్ర పునర్నిర్మాణంలో త్యాగం చేస్తున్న భూ యజమానులను వాళ్ళు దళితులు గిరిజనులు బలహీన వర్గాల వాళ్ళు ఉంటారు చిన్న చిన్న భూములు ఉంటాయి కుటుంబంలో ఐదారు మంది ఉంటారు వాడు అసూటనో పోయి భూమి కొనుక్కోవాలంటే నష్టపరిహారం అత్యధికంగా ఇవ్వాలని చట్టాన్ని సవరించమని వాళ్ళు నేను ఆదేశాలు ఇచ్చిన నేను అడుగుతున్న మిత్రులరా నల్లమల అడవుల్లో నుంచి ఒక గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కుటుంబం ఒక రైతు బిడ్డగా జిల్లా పరిషత్ మెంబర్ నుంచి ముఖ్యమంత్రికి వచ్చిన నాకు తెలియవా కష్టాలు భూమితో ఉన్న సెంటిమెంట్ నాకు తెలియదా భూమి మన ఆత్మగౌరవం అన్న సంగతి నాకు తెలియదా గ్రామంలో మన గుర్తింపు మన గౌరవం మన ఆత్మగౌరవం ఊర్లో మనకు ఉన్న భూమి మనం చేసే వ్యవసాయము ఎన్నెట్లో నాగలి కడతాడు అని అంటే ఎక్కడికి పిల్లనిచ్చేటోళ్ళు ఇరవై శాతాలు ఎట్లు కడతాడు అని అంటే వాళ్ళ పిల్లని పిల్లనిచ్చేటోళ్ళు భూమి లేని పిల్లని ఇవ్వాలంటే పదిసార్లు ఆలోచన చేసేటోరు అట్లాంటి భూమి తల్లిదండ్రులతో సమానం అనుకునే ఈ సమాజంలో భూమి కోల్పోతున్న వాళ్ళను అక్కున చేర్చుకొని అత్యధికంగా నష్టపరిహారం ఇవ్వాలని నూతన విధానాన్ని ఇవాళ నా ప్రభుత్వం తీసుకొచ్చింది నా మంత్రివర్గ సహచరులు మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు నష్టపరిహారం అత్యధికంగా మేము ఇచ్చి భూమి తెచ్చి పరిశ్రమలు ది నెలకొల్పాలంటే ఇవాళ వాళ్ళు అడ్డం పడుతురు తెలంగాణ సమాజమా మీరు ఆలోచన చెయ్యండి ఇది మన తెలంగాణకు మేలు చేస్తుందా ప్రతి సంవత్సరం ఒక లక్ష పదివేల ఇంజనీరింగ్ స్టూడెంట్లు ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని బయటకు వస్తారు వాళ్ళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎట్లి వాళ్ళు మీరు ఆలోచన చేయండి వాళ్ళ నిరుద్యోగులుగా రోడ్ల మీద వదిలేద్దామా ఆవారగాళ్ళు అయిపోయి తల్లిదండ్రులకు భారం అయ్యి గంజాయి డ్రగ్స్ కు బానిసలను చేద్దామా ఈ తెలంగాణ సమాజ యువతను మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి ఆ భూమి నేను తీసుకుపోను శ్రీధర్ బాబు గారు తీసుకుపోరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసలే తీసుకుపోరు భూమి ఏమన్నా శాపలక చుట్టూ చుట్టి సంకల్పెట్టి పెట్టి అనే మేమేం ఏం చేసుకుంటామే తిరిగి పరిశ్రమలు పెట్టి పరిశ్రమలలో ఉద్యోగాలు ఇవ్వాలన్నదే కదా మా ఆలోచన ఆ ఆలోచనకి ఎందుకు అడ్డం పడుతుండ్రు పదేళ్ళు మేము సరైన నష్టపరిహారం ఇవ్వండి భూసేకరణ చేయండి అని మేము సహకరించిన ప్రతిపక్షంలో ఉండి నీకు ఆ కనీస పరిజ్ఞానం కానీ జ్ఞానం కానీ ఎందుకు లేదు చంద్రశేఖరరావు గారు అని నేను అడుగుతున్నా ఉద్యమకారున్నంటో ఎనభై వేల పుస్తకాలు చదివిన అపర మేధావిని అంటావు ప్రపంచంలో నీ అంత మేధావి వెళ్ళాడు పోటీ పెడితే ఒకటి నుంచి వంద వరకు నీకే ర్యాంక్ వస్తుంది అంటావు దీంత చిన్న లాజిక్ మిస్ అయిన వా చంద్రశేఖరరావు భూమి సేకరించకుండా పరిశ్రమలు నెలకొల్పలేమని నా నియోజకవర్గం మీద ఎందుకు కక్షకట్నం అని నేను అడుగుతున్నా నేనేమో లక్ష ఎకరాలు సేకరించలే నాలుగు గ్రామాలలో కలిసి పదకొండు వందల ఎకరాలు నేను భూమి తీసుకుందాం అన్నది ఇదో ప్రపంచ సమస్య అయింది ఇంకా నేను ఢిల్లీ అయిపోయింది ఇప్పుడు చంద్రమండలం పోతాడంట ఆయన చంద్రమండలమై ఆడ కూడా ఫిర్యాదు చేస్తాడంట నువ్వు ఆడ తిరుగు వచ్చినా కుట్ర చేసినందుకు మాత్రం ఊస లెక్క పెడతావు కేటీఆర్ నువ్వు అది గుర్తు పెట్టుకో చూస్తున్నా ఎంత గుర్తావు ఎగరని అని ఉయ్యాల ఎంత ఊగినా అక్కడనే వచ్చి ఆగాలి తెలుసు కదా ఉర్రిగా అటు ఊగొచ్చు ఉర్రిగా ఇటుకోవచ్చు ఉయ్యాల ఆగాల్సి వచ్చినప్పుడు మధ్యలోనే ఆగుతుంది యాడ్ కురుకుతాడు ఎంత దూరం ఉరుకుతాడు ఉర్కని అని చూస్తున్నావు ఉరుకులాట ఏందో చూద్దాం కేటీఆర్ దాని అందుకే మిత్రులారా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం రాజన్న సిరిసిల్ల అభివృద్ధి కోసం నిధులు ఇచ్చినాం ఇవాళ మీ ప్రాంత అభివృద్ధి మా బాధ్యత పది సంవత్సరాల తెలంగాణను ఒక గొప్ప అద్భుతమైన అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దుకుందాం తెలంగాణ రైజింగ్ ఈ దేశంలోని ఏ రాష్ట్రమైనా తెలంగాణను చూసి కాపి కొట్టాల్సిందే తెలంగాణ రాష్ట్రాన్ని చూడడానికి రావాల్సిందే ఆ విధంగా మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్దాం ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అధికారులతో పాటు నిర్వాహకులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాయి చాలా విషయాలు నేను మీతో పంచుకోవాల్సినవి వస్తూనే ఉంటా మిగతా విషయాలు మాట్లాడుతూనే ఉంటా చివరిగా చంద్రశేఖరరావు గారికి మాత్రం ఒక మాట చెప్తున్నా అసెంబ్లీకి రాసామి రా వచ్చి కూర్చుందాం రా నీ ఎనభై వేల పుస్తకాలు ఏం చదివిన మాట్లాడదాం ఒక్కసారి రావేసామి వస్తే రోజంతా షెర్సే చేద్దాం చేస్తే ఏందో తెలుస్తుంది లెక్క మళ్ళొకసారి అదేవిధంగా చేనేత కార్మికుల కోసం పని కల్పించాలని మన స్వయం సహాయక సంఘాల ఎస్హెచ్ గ్రూపులకు అరవై ఐదు వేల మంది ఉన్న అరవై ఐదు లక్షల మంది ఉన్నారు కోటి ముప్పై లక్షల చీరలు స్వయం సహాయక సంఘాలకు సంవత్సరానికి రెండు చీరలు ఈరోజు మంచి క్వాలిటీతో ఇచ్చి ఆడబిడ్డల ఆత్మగౌరవంతో ఉండే విధంగా నిర్ణయం తీసుకున్నాం ప్రతి ఆడబిడ్డలకు రెండు చీరలు ఇస్తాం ఇక్కడ ఉండే మా వాళ్లకు ఓన్లీ పవర్ లూమ్ నుంచి కాకుండా మన పాలిస్టర్ అండ్ కాటన్ మిక్స్డ్ లో చీరలు తయారు చేయండి మంచి చీరలు వాళ్ళకి ఇద్దాం ఆత్మ గౌరవంతో బ్రతికే విధంగా తెలంగాణను ముందుకు తీసుకెళ్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారాంగతంపడతాడు